సముద్రంలో చారెడు నీళ్లు కలుషితమైతే సముద్రం అంతా చెడిపోయినట్లు కాదు. ఎక్కడో ఓ చేదు అనుభవం ఎదురైనంత మాత్రాన మానవత్వం మంటగలిసినట్లు కాదు. ఈ ఒక్క కోట్ చాలదు మహాత్ముడి గొప్పతనం తెలియజెప్పడానికి. మహాత్మా గాంధీ ఏంటయ్యా ఈ మనిషిలో గొప్పతనం అంటే, అయ్యో ఒక్కసారి ఆ బక్కపలిచిన మనిషి బ్రిటిష్ వాళ్ళని ఎలా తరిమి కొట్టాడో చెప్తే నోరు వెళ్ళబడతారు. అరే, అన్నిటికీ హింస పరిష్కారం కాదు. కొన్నిసార్లు అహింస, నిరాహార దీక్ష, కావత్లు కూడా అనుకున్నవి చేయగలవని ప్రజల్లో ఆత్మస్థైర్యం నింపాడు. మహాత్ముడి గొప్పతనం గురించి పుస్తకాలే కాదు, సినిమాలు చూసినా ఆయన వ్యక్తిత్వం, విజ్ఞానం, మొండితనం గురించి తెలుసుకోవచ్చు. ఇప్పటి డిజిటల్ కాలం పిల్లలకి మహాత్ముడి గురించి తెలియాలంటే సినిమాలు చూపిస్తే భలేగా ఉంటుంది. అందుకే మేము గాంధీ జయంతి రోజు తప్పక చూడాల్సిన సినిమాల గురించి ఈ వీడియో చేస్తున్నాం. shankar dada zindabad. మొదట shankar dada zindabad గురించి మాట్లాడుకుందాం. ఇప్పటికే Shankar Dada MBBS cinema blockbuster అయింది కాబట్టి సీక్వెల్ కూడా అదే రీతిలో ఉంటుంది అనుకున్నారు జనాలు. కానీ ఈసారి గాంధీ బాట పట్టాడు మెగాస్టార్. ప్రేమించిన అమ్మాయి కోసం, ఆమె నడిపించే వృద్ధాశ్రమం కాపాడడం కోసం తను నడిచే దారినే మార్చుకుంటాడు. మహాత్ముని గొప్పతనం తెలుసుకుని బాపులా ఉంటే అన్ని సమస్యలు తీరిపోతాయని నమ్మి అందరికీ సరైన దారి చూపిస్తాడు. సినిమాలో జోక్స్కి కొద ఉండదు. అలానే మహాత్ముడి గొప్పతనం సులువుగా అర్థమవుతుంది. ఇదే సినిమా హిందీలో అయితే సంజయ్ దత్ లగే రహో మున్నాభాయ్ చూడొచ్చు. 9 hours to Rama. మహాత్ముడిని నాథురామ్ గాడ్సే చంపిన సంగతి తెలిసిందే. కానీ బాపుని గాడ్సే ఎందుకు చంపాడు? అసలు ఆ హత్య జరగడానికి 9 గంటల ముందు ఏం జరిగింది అని ఈ సినిమా చూస్తే మీకు తెలుస్తుంది. The making of the మహాత్ముడు. శ్యామ్ బెనగల్ డైరెక్ట్ చేసిన ఈ సినిమాలో మనం గాంధీజీ యువకుడిలా ఉన్నప్పుడు జరిగిన సంఘటనలు చూస్తాం. గాంధీజీ అసలు దక్షిణాఫ్రికా ఎందుకు వెళ్లారు, స్వాతంత్ర్య ఉద్యమంలో ఎలా భాగమయ్యారు అని మనం తెలుసుకుంటాం. ఈ cinema the apprenticeship of a Mahatma పుస్తకం ఆధారంగా తెరకెక్కించారు. గాంధీ my father. మనకి బాపు ఒక గొప్ప స్వాతంత్ర్య సమరయోధుడుగా తెలుసు. కానీ ఆయన ఒక తండ్రిగా ఎలా ఉన్నారో ఈ సినిమా చూస్తే తెలుస్తుంది. ఈ సినిమాలో ఆయన వ్యక్తిగత జీవితం గురించి ఎక్కువగా తెలుసుకుంటాం. అసలు భార్య, పిల్లలతో తను ఎలా ఉండేవారు, ఆయన కొడుకుతో అనుభవం ఎలా ఉండేదో తెలుసుకోవాలంటే ఈ సినిమా చూసి తీరాల్సిందే.
ఇక చివరిగా గాంధీ. ఈ సినిమా చూడండి. ఈ సినిమా కూడా మొత్తం గాంధీజీ చరిత్ర కళ్ళకు కట్టినట్లుగా చూపిస్తుంది. ఫస్ట్ ఆయన అంత్యక్రియలు దగ్గర నుంచి మొదలయ్యి అలా ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్ళి గాంధీజీ సౌత్ ఆఫ్రికా వెళ్ళడం దగ్గర నుంచి ఫ్రీడమ్ ఫైట్లో ఎలా భాగమయ్యారో, తరువాత నేషనల్ కాంగ్రెస్ పార్టీలో భాగం అవ్వడం, సాల్ట్ మార్చ్, ఇలా ప్రతి ముఖ్యమైన సంఘటన చూపిస్తుంది ఈ సినిమా. గాంధీ జయంతి రోజు ఈ సినిమాలు మీకు నచ్చింది చూసి ఆ మహాత్ముడిని మరోసారి తలుచుకొని ఆయన చూపిన ఆదర్శ మార్గంలో మనం నడుద్దాం.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.